రాష్ట్ర శాసనసభ బడ్జెట్ సమావేశాలు ఈ ఉదయం ప్రారంభమయ్యాయి.
2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను మన రాష్ట్ర వార్షిక బడ్జెట్ను మీ అనుమతితో గౌరవ సభ ముందు ఉంచుతున్నాను అధ్యక్ష.
సమావేశాలు ప్రారంభమైన వెంటనే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పూర్తిస్థాయి బడ్జెట్ శాసనసభలో ప్రవేశపెట్టారు. 2,94,427.25 కోట్ల రూపాయలతో కూడిన వార్షిక బడ్జెట్ను ఆయన సభ ముందు ఉంచారు. అభివృద్ధి, సంక్షేమం సమతూకంగా ఉండేలా బడ్జెట్ను రూపొందించామని బడ్జెట్ను ప్రవేశపెడుతూ పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. బడ్జెట్లో రెవెన్యూ వ్యయం అంచనా 2,35,916.99 కోట్ల రూపాయలు, మూలధన వ్యయం అంచనా 32,712.84 కోట్ల రూపాయలుగా ఉంటుందని తెలిపారు. కాగా రెవెన్యూ లోటు 34,743.38 కోట్ల రూపాయలు, ద్రవ్యలోటు 68,742.65 కోట్ల రూపాయలని మంత్రి వెల్లడించారు. బడ్జెట్లో వివిధ రంగాలకు చేసిన కేటాయింపులను పయ్యావుల కేశవ్ వివరించారు.
2024, 24-25 వ్యవసాయ బడ్జెట్. గౌరవ సభాపతి గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ సహచర మంత్రివర్యులు మరియు గౌరవ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మరోవైపు వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు శాసనసభలో ఈరోజు 2024-25 సంవత్సర వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. మొత్తం బడ్జెట్ వ్యయం 43,402 కోట్ల రూపాయలుగా పేర్కొన్నారు. రైతులకు విత్తనాలు, సూక్ష్మ పోషక ఎరువులు రాయితీపై అందించడానికి ప్రథమ ప్రాధాన్యం ఇస్తామని వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెడుతూ అచ్చెన్నాయుడు తెలిపారు. భూసార పరీక్షలకు తిరిగి ప్రాధాన్యం ఇస్తున్నామని, ప్రాథమిక పరపతి సంఘాల ద్వారా ఎరువుల పంపిణీ చేస్తామని చెప్పారు. రాయితీ విత్తనాలకు 240 కోట్ల రూపాయలు, భూసార పరీక్షలకు 38.88 కోట్ల రూపాయలు కేటాయించామని తెలిపారు. రాష్ట్రానికి వ్యవసాయం వెన్నుముక్క వంటిదని, 62% మంది జనాభా వ్యవసాయ అనుబంధ రంగాలపై ఆధారపడి జీవిస్తున్నారని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.